హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. డైలీ నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తూ మీతో ఓ రెండు మాటలు అయితే చెప్దాం అనుకుంటున్నాండి. ఉదయాన్నే పూజ అంతా అయిపోయిందండి. రాత్రికి అడిగిన సామాన్లన్నీ సర్దుకుంటూ అలాగే స్టవ్ మీద అయితే పాలు వేనీళ్ళు పెట్టాను. ఇది ఇడ్లీ కోసం అని చెప్పి మినప్పప్పునైతే నానబెట్టా అండి. సో అంటే నైటే నానబెట్టాను, లేగానే మిక్సీ పట్టాను. ఆ తర్వాత మా వారికి అయితే కాఫీ కలిపించి ఇక్కడైతే కట్టి పొంగలి చేద్దాం అని చెప్పి తాలింపు వేస్తున్నా అండి. సో ఈ మధ్య అహ్మదాబాదు ఫ్లైట్ ఒకటి క్రాష్ అయినప్పుడు ఒక బాబు వీడియో తీశాడు కదండి. సో తనైతే చాలా వేధింపులకు గురయ్యాడంటండి. నేను టీవీలో చెప్తుంటే విన్నాను. అంటే ఆ ఫ్లైట్నే ఎందుకు వీడియో తీసావు, రోజుకు చాలా ఫ్లైట్లు ఎగురుతూ ఉంటాయి కదా, స్పెషల్గా ఆ ఫ్లైట్నే టేక్ ఆఫ్ అయ్యే దగ్గర నుంచి బిల్డింగ్ పైన కూలిపోయేంత వరకు నీట్గా వీడియో తీశాడు కదండి. సో ఒక్కొక్కసారి మనం సమస్యల్లో ఇరుక్కునే ప్రమాదం కూడా ఉంది కాబట్టి ఏ పడితే అవి వీడియోలు తీయకుండా, ఒకవేళ తీసుకున్న సోషల్ మీడియాలో అప్లోడ్ చేయకుండా ఉంటే మంచిది.